ఇదిగో బొట్టు పెట్టు అన్నయ్యకి,
ఇగో మా అన్నయ్యకి బొట్టు పెట్టు. ఇదిగో తల్లి బొట్టు పెట్టు. ఇదిగో ఇదిగో
వద్ద ఏసీ ఆపేవా కింద
వద్దులే, ఉన్నాయి పైకి పెట్టాలి.
ఇగో తల్లి బొట్టు పెట్టు అన్నయ్యకి.
సరే ఆపే, నీ వెనకాల రిమోట్.
అటు తిరుగు హనీ నుంచి కూర్చోలేదు.
బొట్టు పెట్టు అన్నయ్యకి, బొట్టు పెట్టు.
బొట్టు పెట్టడానికి పెట్టిన అవుతుంది. పెట్టాలి. అదే
ఉండురా నువ్వు సరిగ్గుండు.
నుంచే నువ్వు నుంచో.
సరే కూర్చో, కొంచెం అటు జరుగు నాన్న.
Rakhi కట్టించి హారతి ఇప్పించాలి.
హనీష్ నుంచో.
ఆగు, చేత్తో బుడదంతా తీపిచ్చు.
Rakhi కట్టించి హారతి ఇప్పించాలి. ఆ Rakhi దాని చేతికి.
ఆ చేతి
నువ్వు లేచి నువ్వు కట్టి వేసాడు. నుంచో, నువ్వు సరిగ్గా నుంచో.
దాన్ని చేయి పెట్టమను,
వంగు నాన్న, నుంచో నన్ను నుంచో.
నుంచోరా.
పైకి పెట్టు,
దాన్ని రెండు చేతులు నీ రెండు చేతులతో పట్టుకుని
ఆ టికెట్లు వదలవే తల్లే, వెళ్ళేది ఇప్పుడు అక్కడికే.
ఇటు పెట్టరా, ఇలా పెట్టు,
ఫస్ట్ ఇలా పెట్టినానా తర్వాత తిప్పదు కానీ.
కట్టు అన్నయ్య కట్టు. నాన్న కట్టాక మేము అలా.
జయశ్రీ.
పట్టుకో చేత్తో చేసి
ఇంకా అన్నయ్య ఈ టికెట్లు
పనికిరా అక్కయ్య.
కానీ దానికి అది ఎలా చూస్తుందో చూసావా?
అదే కోపం. వద్దులే, కట్టమ్మా కట్టు.
జషి అన్నయ్యదే
అమ్మా నా వైపు కొట్టము.
సరే సరే
కట్టిద్ది నాన్న, తర్వాత తిప్పుకోవచ్చు, తర్వాత తిప్పుకోవచ్చులే.
చూద్దాం చూద్దాం. కట్టిన తీసుకో కట్టు.
ఎవరికైనా చూపించినప్పుడు ఎలా చూపిస్తావు కన్నయ్య? ఎలా ఇప్పుడు ఎలా చూపిస్తుంది?
పండు ఫోటో ఇలా ఫోటో తీ.
ఇదిగో జెస్సీ ఇటు, జెస్సీ ఇదిగో, జెస్సీ
ఏడవ మాకు, తర్వాత కట్టుకుందాం మంచిగా.
ఇక అన్నయ్యకి చాక్లెట్,
నీ వైపు అదిగో, నీ వైపే.
జెస్సీ ఇదిగో,
అన్నయ్యకి చాక్లెట్
అట్లాగా
సరే కడదు, ఒక నిమిషం
తీయమాక అప్పుడే వద్దు ఉండు.
జెస్సీ ఇదిగో ఇటు చూడు జెస్సీ.
పెట్టు
జస్ట్ అన్నయ్యకి పెట్టు.
తిను మొత్తం కాదురా, చిన్నది.
చెల్లి కూడా పెట్టుకో, కొంచెం పెట్టు.
ఒరే కుడి చేత్తో పెట్టరా,
ఎక్కువ పెట్ట మాకు జలుబు చేస్తుంది.
ఫోటోది
తీ తీ.
తీసా. ఇటు చూడరా నాన్న,
జస్ట్ అదిగో ఫోటో
అటు చూడు.
హనీ ఇటు చూడరా.
ఆ గౌన్ ఇప్పించాలి
గౌన్
గౌను అది అక్కడ ఉంది చూడు.
తొందర. రే రే
ఫస్ట్ పెట్టిపోయావు తెల్ల.
హారతి హారతి ఇవ్వలా.
హారతి ఇవ్వలా.
ఒక నిమిషం ఆగు, తీసి కడతాడు ఆగు.
ఇప్పించేసాను.
ఇప్పుడే కదా కట్టింది, ఒక నిమిషం ఆగు
అచింతలేనా
రే దారా.
కట్టుకుంది.
ఇటు చూడరా హనీ.
ఏం చేసుకున్నావు కుట్లు?
ఏం చేసుకున్నట్టు
సరే దామా
అన్నా
బయలుదేరమని చెప్పు.
బయలుదేరిపోయాం.
ఏ పడుతూ పడుతూ ఇటు చూడు, ఇటు చూడు హనీ, ఇటు చూడమ్మ ఒకసారి. నవ్వరా నవ్వరా అరే చాలు.
చాలే వదిలే. ఇగో అక్షంతలే నన్ను చెక్ ఉండు చూపిస్తావా?
కాళ్ళు పట్టుకో అన్నయ్య, దీవించమని ఆశీర్వదించమని పెద్దోడిని కొంచెం.
అన్నయ్యని ఆశ. ఏ అది కాదు, దండం పెట్టు అన్నయ్యకి.
అది కాదు, దండం పెట్టుకో.
ఏ అక్షంతలే
దండం పెట్టుకో అమ్మా, కాళ్ళకి దండం పెట్టుకో అన్నయ్యకి.
పెట్టుకో. అటు చూడు ఫోటో.
అటు చూడమ్మా, చూడదులే పాపం.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
అటువైపు కడతాను.
ఓకే.
దా తీసుకో, బట్టలు తీసుకో అన్యా. బాగుంది గౌన్, బాగుంది అన్యా.
అన్యా కాదు, అన్నయ్య అనాలి. అన్యా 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 అన్యా, బరువు మైలిపోతున్నావు. డబ్బులు డబ్బులు బరువు మైలిపోతున్నావా?
చెల్లికేనా?
చెల్లికి కాదు, పట్టుకోమ్మా.
నా దగ్గర నిజంగా డబ్బులు ఉన్నాక పాప కట్టిందిగా.
ఇయ్యి నిజమైన డబ్బులే కదా.
ముద్దు పెట్టి చెల్లికి.
ఇదిగో చెల్లి చూడు, ఇవన్నీ దాచుకుంది చెల్లి.
అయినా చెల్లికి నిజంగా ఇవ్వగా.
గాజులు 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 గాజులు.
అమ్మా.